ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఏపీలో ఆ రెండు జిల్లాలు రద్దు, కొత్తగా మరో నాలుగు జిల్లాలు, దీనిపై ప్రభుత్వం ఏం చెబుతోందని వివరాలు అయితే కనుక తెలుసుకుందాము. దీనిపై ప్రభుత్వం ప్రకటన అయితే చేసింది, దానికి సంబంధించిన డీటెయిల్స్ తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్లో మరోసారి జిల్లాల పునర్విభజన చేయనున్నారా, కొత్తగా జిల్లాలను ఏర్పాటు చేయనున్నారా అంటే ప్రస్తుతం ఉన్న జిల్లాలకు పేర్లను మార్చనున్నారా? ప్రస్తుతం ఇదే విషయమే జోరుగా చర్చ అయితే జరుగుతుంది. గత వైసీపీ ప్రభుత్వంలో ఏపీలో ఉన్న పదమూడు జిల్లాల సంఖ్యను ఇరవై ఆరు జిల్లాలకు పెంచిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే అప్పుడు కొన్ని జిల్లాల ఏర్పాటుపై అభ్యంతరాలు కూడా వ్యక్తమయ్యాయి. అలాగే మరికొన్ని జిల్లాలను ఏర్పాటు చేయాలని డిమాండ్ కూడా వచ్చింది. ఇదే విషయమై టీడీపీ కూటమి కూడా హామీ అయితే ఇచ్చింది. అయితే ఈ నేపథ్యంలో కొత్త జిల్లాల ఏర్పాటుతో పాటు ప్రస్తుతం ఉన్న జిల్లాల్లో మార్పులు చేయబోతున్నట్లుగా ప్రచారం అయితే జరుగుతోంది. కొత్తగా మరో నాలుగు జిల్లాలను ఏర్పాటు చేసి ఉన్న రాష్ట్రాన్ని ముప్పై జిల్లాలుగా పునర్నిర్మాణం చేస్తారని సోషల్ మీడియాలో పోస్ట్ జోరుగా సర్క్యులేట్ అవుతోంది. దాని ప్రకారం చూస్తే పలాస, నాగావళి, నూజివీడు, తెనాలి, అమరారామ, మార్కాపురం, మదనపల్లి, హిందూపురం, ఆదోని జిల్లాలను కొత్తగా ఏర్పాటు చేయనున్నారని, అలాగే ఎన్టీఆర్ స్వస్థలం నిమ్మకూరు ఉన్న ప్రాంతానికి ఎన్టీఆర్ మచిలీపట్నం జిల్లాగా మార్చనున్నారని, ప్రస్తుతం ఉన్న ఎన్టీఆర్ జిల్లా ఇకపై కృష్ణా జిల్లా వైఎస్ఆర్ జిల్లాకు వైఎస్ఆర్ కడప జిల్లాగా మా పేరు మార్చనున్నారు. రాష్ట్రాన్ని ఐదు క్లస్టర్లుగా విభజించనున్నట్లుగా అందులో ప్రస్తావించారు. అయితే ప్రభుత్వం దీనిపై ఏం చెప్తోంది అంటే కొత్త జిల్లాల ఏర్పాటు, ప్రస్తుతం ఉన్న జిల్లాలను రద్దు చేస్తారనే ప్రచారంపై ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరఫున ఫ్యాక్ట్ చెక్ టీం అయితే స్పందించింది. ఒక సామాన్యుడిచ్చిన సలహాని ప్రభుత్వ నిర్ణయంగా ప్రకటిస్తూ సమాజంలో అశాంతి రేపడానికే కొంతమంది అల్లరిమోకలు తప్పుడు ప్రచారం చేస్తున్నారు తప్ప అనకాపల్లి జిల్లా రద్దు చేస్తున్నారనేది పూర్తిగా అవాస్తవం అంటూ ఎక్స్ వేదికగా ట్వీట్ చేసింది. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఇలాంటి డాక్యుమెంట్లను ఎవరూ నమ్మొద్దని కోరింది. ఈ జిల్లాల అంశంలో ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం కూడా తీసుకోలేదని అయితే వెల్లడించింది. ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఇక్కడ ఫ్యాక్ట్ చెక్ ఏపీ గవర్నమెంట్ అని చెప్పేసి ఒక సామాన్యుడిచ్చిన సలహాని ప్రభుత్వ నిర్ణయంగా ప్రకటిస్తూ కొంతమంది తప్పుడు ప్రచారం చేస్తున్నారని చెప్పేసి ఇది ఫేక్ నోటు, ఇది సర్క్యులేట్ అయినా ఎవరు కూడా పట్టించుకోవద్దు, ఇది పూర్తిగా అవాస్తవం అని అయితే ప్రభుత్వం చెప్తుంది.